శరవణ భవన్ చెన్నై వైపు శరవణ భవన్ అండ్ సంగీత రెండు ఫేమస్ కదా. చెన్నై ఎప్పుడు వెళ్ళినా శరవణ భవన్కి వెళ్ళడానికి అవ్వలేదు. ఇక్కడ డిస్ప్లేలో మినీ టిఫిన్స్ అని పెట్టారు. నేనేమో ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఇడ్లీ, దోశ అండ్ మా పాప అయితే మినీ టిఫిన్స్ ఆర్డర్ పెట్టుకుంది. అక్కడ సర్వర్ చూడండి, అన్ని గ్లాసులు పొడవుగా పెట్టుకొని ప్రతి టేబుల్ దగ్గరికి వెళ్ళి గ్లాసులు తీసి ఇస్తున్నాడు. మినీ టిఫిన్స్లో అయితే మూడు రకాల చట్నీలు, ఒక సాంబార్ ఇచ్చారు. దోశ, పూరి, వడ, ఇడ్లీ, స్వీట్, ఉప్మా, పొంగల్ ఇచ్చారు. మా అమ్మాయి అయితే ఫుడ్ బాగా ఎంజాయ్ చేసింది. మేము సంగీతకి చాలాసార్లు వెళ్ళాం, కానీ శరవణ భవన్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. అది తిరుపతి వెళ్ళినప్పుడు వెళ్ళాము. టిఫిన్స్ అన్నీ తినేసిన తర్వాత ఇంత పెద్ద దోశ అయితే ఎవరో ఆర్డర్ చెప్పుకున్నారు. టేబుల్ అంత సైజు ఉంది.